పద్నాలుగు. ఉమ్, దళం ఏం ఫోన్ చేయడం లేమంటే సతీష్ కానీ ఈ గాలి ప్రసాదం వద్దనే అంట. అదే ప్రసాదం నీటనే వచ్చాడు. ఆ? పోయాడు పోయాడు ఒక్కాడింటి తోలుకున్నాడు. పోయాడు ఎనిమిది కల్లా ఇంటికి పోయాడు. ఉమ్. ఆ.
శ్రీ గండి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో బండిశీల సంజీవరాయుడు గారు, పాతకడప, కడప టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఒళ్ళే దొంగలు దొంగలే పోలీసు వేసినారు దొంగ పోలీసులు అంటే వేసినారు ఇల్లు అని.
పది నిమిషాల తర్వాత రావాలి కాక. పూర్తిగా కావాలి. ఏ ఆడిపోయింది వ్యక్తిని. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం నిమిషం నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదవ స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో బొగ్గుల రామబాబు రెడ్డి గారు బయలుదేరి రావాలి. మీ జత కాని కట్టాలి. తగ్గేదల నీ అవ్వ పలప పలపే.
ఏం మంచి సైడ్ కూడా కూడా తలకాయ కాడ తోలుతున్నారు బా మంచి. అబ్బా అంజన్ తుక్కు తుక్కుగా ఉంచుతున్నా. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల వెనకబడి పదవ స్థానానికి కూడా తొమ్మిది సెకండ్ల వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. పదకొండవ స్థానానికి పదకొండవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదకొండు ప్లేస్లు ఉన్నాయండి. ఎవరో ఒకరు చూసుకోండి సైడా తమ్ముడు. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనకబడి పదకొండవ స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పదవ స్థానంలో ఎరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, కోనాయిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పదవ స్థానంలో కొనసాగుతున్నాయి. బండిశీల సంజీవరెడ్డి గారు, పాత కడప, కడప టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్లు వెనుకబడి పదవ స్థానానికి కూడా నలభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పదకొండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏ స్థానానికి అందుబాటులో లేదు. దూరం పోండి చెప్తాండి. ఆయన భోజనాలు కూర్చున్నాడు, కూర్చుంటే ఏం అర్థం కాలే, బయటికి పోవాలా?
ఆమె చేతులు రెడీ చేసుకోండి, ఇక్కడ కూర్చుంటాడా?
ఇరవై కాడి
ఇరవై కాంటే కొద్దిగా బాడీ ఏదైనా
అదో చూడు.
ఏమి మొత్తం ఫుల్ గా ఛార్జింగ్ పెట్టుండ్రు.
ఏమన్నా
కొద్దిగా బాడీ కొద్దిగా ఒకటి రెండు అట్లా ఎంత
పగులా ఏమన్నా మబ్బులో చలి పెడతాంది. దోతల్లో తెంగి వచ్చిన ఈగలు అలీ కాకుండా ఉన్నాయి.
ఇక్కడ లేవునా ఆడండి అయినా.
అటు చోటు కాదునా
ఓ దూరం పో. ఓ నీ పాసులా.
మంది ఎన్నో రౌండ్ అయ్యా? అదే ఎన్నోది మంది ఇరవయా?
ఏమి
ఇప్పుడు మంది ఎన్ని కొట్టినాయి?
ఒక కాడి పద్నాలుగు వేసి
ఆహా.
బొగ్గుల రామబాబు గారు కట్టనా లేట్ చేయకుండా. డి చిన్నసుబ్బారెడ్డి గారు, సరాయిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా రెడీ చేసుకోవాలి. బాబా ఏ గొలుసు తీస్తానే ఎగిరిపోతుంది, బండ తగిలిచ్చే సైలెంట్గా ఉంది. తగిలి తగ్గేదిలే నీ అవ్వ, రేగొట్టేది శివరాత్రి జాగారమే ఈ అవ్వ. లైటింగ్ కూడా బాగా ఏర్పాటు చేసేది బుద్ధు, ఎండ లేకుండా. ముందు ఛార్జింగ్ పెడుతున్నారు, వెనకాల ఛార్జింగ్ పెడుతున్నారు.
టైం ఉంది, టైం టైం.
ఐదు నిమిషాలు ఉన్నది సమయం. ఏంది వెనకాల ఛార్జింగ్ తోక పట్టుకొని పెడుతున్నా? అబ్బా పట్టా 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 పెడుతున్నారు బా. ఆరవ రెండు పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదకొండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా మూడు నిమిషాల ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదకొండవ స్థానానికి కూడా అందుబాటులో లేవు జత. పోయి పోయి నీళ్ళు పోయి బాగా ఫుల్గా పైన కడిగారు ఎంతమంది వేడకన్నా పూర్తి అమ్మ ఎడబోతున్నారు చుట్టుకొని పైన కడిగితే పోతుంది. నాలుగు నిమిషాలు ఉంది సమయం. కేక అమ్మగారింటికి పోతున్నారు, తిరిగి అత్తగారింటికి వచ్చినప్పుడు తెలుస్తుంది. కేక.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదకొండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పదకొండవ స్థానానికి మూడు నిమిషాల నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడు నిమిషాలు ఉన్నది సమయం. తెలియదు తగ్గేదిలే నీ అవ్వ. అయి నిద్రపోద్దు, మన నిద్రపోవు. మీరు జాగ్రత్తగా ఉన్నారు అక్కడ. భోజనాలకు కూర్చున్నట్టు కూర్చుంటే పని కాదు చూడు. ఏ దొంగ పట్టుకున్నా, ఏ నీళ్ళు అనుకునేవా? ఏ బయట చూసుకో. రెండు నిమిషాలు ఉన్న సమయం. దాన్ని కొంత పెట్టండి. జతను క్రాస్ చేస్తున్నారండి. జతను క్రాస్ చేస్తున్నారు, కొంత పెట్టండి.
దగ్గర దగ్గర పెడితే ఎక్కడైనా చంపుతారనుకో. ఫస్ట్ ఒకటో స్థానం ఓడితే రెండో రెండుకి పదో స్థానం దాటిపోయింది.
నా ట్రాక్టర్ అండి. సున్నమైంది ఆచివరేశ్వర శ్రీ గన్ని ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో బండిశీల సంజీవనాయుడు గారు పాతకడప కడప టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరము. వారికి ఇంకా సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. పద్నాలుగు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ఏ స్థానానికి అందుబాటులో లేదండి.